హలో అండి, మీరందరూ బాగుంటారా? ఇది పెరుగు వంకాయ చేస్తున్నాము, మీరు కూడా ట్రై చేయండి.
హలో అండి, welcome back to my channel. ఈరోజు పెరుగు వంకాయ చేస్తున్నాము. టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీనికోసం అయితే ఇలా వంకాయ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ వంకాయ ఉంటే ఆ వంకాయ యూస్ చేసుకోవచ్చు. వంకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా నీళ్ళలోకి వేసేసుకోవాలి. ఇలా నీళ్ళలోకి వేసుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్లేట్ తీసుకొని అందులోకి మీ కారానికి తగ్గట్టు కొద్దిగా కారం, ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
నాకు
వీటినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు కానీ లేదంటే కొద్దిగా నూనె కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి మసాలానంతా. మసాలానంతా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలకి రెండు వైపులా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలకంతా ఇలా బాగా పట్టించుకోవాలి మసాలానంతా. ఇలా అంతటికీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని దోశ పెనం తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకునేసి, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వంకాయని వేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఏమైనా తక్కువగా అనిపిస్తే మధ్యలో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా కాల్చుకోవాలి. రెండు వైపులుగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపు టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి ఇంకో పక్కన పెట్టుకొనేసి ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా సాసోలు వేసుకొని సాసోలు చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీకు కావాలంటే పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పోపు దినుసులు ఏమి వేసుకోలేదు. తర్వాత ఇంకొక చిన్న గిన్నె తీసుకొని అందులో కావాల్సినంత పెరుగు తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మరీ చిక్కగా లేకుండా మందంగా లేకుండా ఇలా కొద్దిగా పలుచగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా పోపు వేసుకొని చల్లారి పెట్టుకున్న పోపు అంతా వేసుకోవాలి పెరుగులోకి. ఈ పోపు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వంకాయని కూడా వేసుకునేసి వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పెరుగులో కొద్దిగా ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కావాలంటే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది, అక్కడ కొద్దిగా పాయింట్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు తెలుసుకోండి.
Thank you for watching.
Five.
నువ్వు ఏంటంటే అది నొక్కదు.